Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న family entertainer serial Krishna Mukunda Murari. Krishna Mukunda Murari serial రోజు రోజుకి చాలా ఇంట్రెస్టింగ్ని కలిగిస్తూ టాప్ టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. Krishna Mukunda Murari serial hero heroine Murari Krishna Mukunda and team అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఆదర్శ్ మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే ముందు ముందు ఈ సీరియల్లో ఆదర్శ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు కాబట్టి ఈ సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. అయితే ఈ మురారి, కృష్ణ, ముకుంద, ఆదర్శల మధ్య జరిగే సన్నివేశాలను ప్రేక్షకులు చాలా ఈగర్లీగా వెయిట్ చూస్తున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.